దయచేసి అన్యదా భావించొద్దు, మీరందరూ కలిసి ఇటు ముందుకు రండి. దయచేసి తప్పుగా రండి, అందరూ ఇటు ముందుకు రండి. ఒక రెండు మూడు లోపలికి రండి. వచ్చే పోయే వాహనాలకు ఆటంకం కలగకుండా చూసుకోవాలి. మనం లోకల్గా ఉన్న వాళ్ళందరూ ఒక వాలంటీర్ లాగా మనం పనిచేయాలి. వచ్చిన ఏ కార్యకర్తకు ఆటంకం కలగకుండా, ఎటువంటి కలగకుండా విజయవంతం చేయాలంటే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఒక కార్యకర్తగా, ఒక బాధ్యత కలిగిన వ్యక్తులుగా ముందరకు రండి. రోడ్డు వైపున జనాలు ఉండకూడదు. జన సందోహం రోడ్డు వైపున ఉండకుండా రోడ్డు వైపున వద్దు, దయచేసి లోపలికి రండి. వైపు డయాస్కు ఎడమ వైపున త్రాగునీరు అడుగుతున్నారు, దయచేసి నీళ్లు ఏర్పాటు చేయండి బ్రదర్. ఒక మాట నీకు పోయి నీళ్లు మజ్జిగ అడగలేకపోతే ఆ విషయాన్ని కూడా మన పనిచేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం కా
మీరే చెప్పాలి సార్,
సిక్స్ త్రిబుల్ రూపానందరెడ్డి గారి నాయకత్వం, రూపానందరెడ్డి గారి నాయకత్వం, రూపానందరెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, రూపానందరెడ్డి గారి ఆధ్వర్యంలో.
ఇంత అశేషమైన జనవాహిని వచ్చిన వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భువనేశ్వరమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వాద స్వాభిమానం తెలియజేస్తూ స్వాగతం, సుస్వాగతం.
తెలుగుదేశం కార్యకర్తలకి, కుటుంబ సభ్యులకి, కార్యకర్తలు కాదు తెలుగుదేశం మనందరం ఒకే కుటుంబం పాత్రలో నడుద్దాం. అది మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారు నిర్బంధించినప్పుడు ఆ యాభై మూడు రోజులే కాదు, ఇప్పుడు కూడా ప్రజలు కానీ ఎస్పెషలీ తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు చాలా ఎదుర్కొంటున్నారు ఈ ప్రభుత్వంతో చేసే అరాచకాలు. ఒకటి కాదు, రెండు కాదు, అందరి మీద పది కేసులు, వంద కేసులు, ఇంక ఇదే పని. చాలా మంది, కొంతమంది అయితే వంద కేసులు కూడా పెట్టారు, రెండు వందల కేసులు అని. నేను ఒకటే నేను ఒకటే అంటాను, ఎన్ని కేసులుంటే మీరు అంత పెద్ద హీరోలు తెలుగుదేశానికి, ఆంధ్రప్రదేశ్. మీరు ఇదంతా ఎదుర్కొనేది ఒక రాష్ట్రం కోసం మీరు ఎదుర్కొంటున్నారు, ఒక పార్టీని నిలబట్టడానికి మీరందరూ ఎదుర్కొంటున్నారు. అది నేను చెప్పదలుచుకుంటున్నాను. ఇక్కడే కాదు, యావత్ ప్రపంచం అంతా కూడా ప్రతి ఒక్కళ్ళు చాలా మంది వచ్చేసరికి స్పీకర్ కూడా తట్టుకోలేకపోతాను. మీ పౌరుషాన్ని, మీ సంతోషాన్ని అందరికీ తెలుసు మీ నాయకుడి గురించి. ఆయన ఐదేళ్ల పరిపాలనలో మీరు చాలా అభివృద్ధి చేశారు. ఆయన మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని విభజన అయిన తర్వాత కట్టు బట్టలతో ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా బయటికి తరిమేశారు మన ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని. అట్లాంటి రాష్ట్రాన్ని ఐదేళ్లలో మీ నాయకుడు రాత్రింబగలు కష్టపడి చాలా పరిశ్రమలు తీసుకొచ్చారు. ఇంకొక ఐదేళ్ళు ఆయన కనుక ఇప్పుడు ఉండుంటే మన ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రాల కంటే కూడా ముందుకెళ్ళేది. ఎస్పెషల్లీ మన యువకులకి ఉద్యోగాలు కలిగాయి. ప్రతి ప్రతి ఒక్కరు గర్వంగా చెప్పుకునే వాళ్ళం మన ఆంధ్రప్రదేశ్ నుంచని. ఇప్పుడు మన పక్క రాష్ట్రం హైదరాబాద్, తెలంగాణ వాళ్ళెంత గొప్పగా చెప్పుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన విజన్ ట్వంటీ ట్వంటీతో ఆ IT hub ముందుకు తీసుకొచ్చారు, యువకులకి ఉద్యోగాలు కల్పించారు. అప్పుడు అప్పుడు దాని తర్వాత వాళ్ళ బిడ్డలకు కూడా ఇప్పుడు పనిచేస్తున్నారు. ఆ కుటుంబం లక్షలు సంపాదిస్తుంది, సంవత్సరానికి కోట్లు కూడా సంపాదిస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారు తర్వాత ఏది ఏ ప్రభుత్వం వాళ్ళు తెలివైన వాళ్ళు, ఈ ప్రభుత్వంలా కాదు, వాళ్ళ ఐటీని ముందుకు తీసుకెళ్లారు ఏది ఆపకుండా. కానీ ఈ ఐదేళ్ల పరిపాలన మీరు చూశారు, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో. చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద కక్షతో ప్రజలందరినీ సంతోషం లేకుండా ఏడిపించుకుని తింటున్నారు. అది మీరు ఆలోచించాలి. అది ఒక్క నాయకుడినే కాదు, మీరందరూ కూడా సంతోషంగా ఉన్నారా? మీ కుటుంబాలు కానీ ప్రజల ప్రజలు కూడా ఆలోచించాలి. ఇది ఒక్కడి గురించి ఆ కక్షతో రాష్ట్ర